రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాయచూరు బళ్ళారి మార్కెట్లోన ఈరోజు కందుల మార్కెట్ ఏ విధంగా నడిచింది, ముఖ్యంగా అదే పప్పు శనగ కూడా మనకు రావడం జరిగింది, అలాగే పత్తి కూడా రావడం జరిగింది. వాటి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది నిన్నటి నుంచి కాల్స్ చేస్తున్నారు. నిన్న ఒక వీడియో అయితే రాత్రి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా కింద అయితే లింక్ ఇస్తాను. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడైతే రాయచూరు మార్కెట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కందులు వచ్చేసి మనకు చాలా మటుకు 5,000 బస్తాలు అయితే రావడం జరిగింది రాయచూరు మార్కెట్కి. చాలా మటుకు కొన్ని ఏసీలోకి వెళ్ళినాయి, చాలా మటుకు ఇక్కడే అమ్మినారు అనమాట. అంటే రాయచూరు మార్కెట్లోన. బళ్ళారికి వచ్చేసి మనకి తక్కువలో తక్కువ 800 బ్యాగులు అయితే రావడం జరిగింది బళ్ళారికి కూడా. అవి కూడా రేట్స్ అనేవి చెప్తాను. బళ్ళారి ముందుగా మాట్లాడుకుందాం. బళ్ళారి వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి 8,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 8,500 అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగింది. చాలా మటుకు 28, 29, 32, 35 మ్యాచర్ అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ 35 మ్యాచర్ ఉండేవి అయితే, అంటే నిన్న మిషన్ కేసు ఈరోజు తీసుకెళ్ళేసిన రైతులు అవి రేట్స్ వచ్చేసి చాలా డౌన్గా వెళ్ళడం జరిగింది. ఇవి 5,000 కాటు నుంచి 6.5, 7,000 టాప్ అని చెప్పుకోవచ్చు. 20 అంటే 35 నుంచి చూసుకున్నట్లయితే 25 మ్యాచర్ ఉండేవి. 20 లోపల అంటే 18, 19 ఉండే మ్యాచర్, అంటే 16 నుంచి స్టార్టింగ్ 19 ఉండే మ్యాచర్ బళ్ళారిలోన మనకి 7,000 నుంచి 8,000 లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. బాగా టాప్ క్వాలిటీ ఉంటే గిన 8,300 టాప్ అని చెప్పుకోవచ్చు. అలాగే కొంచెం మనకు అలా గింజ షైనింగ్ కాస్త లావు ఉంటే గిన 8,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకి రాయచూరు మార్కెట్ వచ్చేసి పప్పు శనగల గురించి మాట్లాడుకుందాము. పప్పు శనగలు వచ్చే మటుకి ఈరోజు వచ్చే మటుకి <clears throat> పప్పు శనగలు చాలా మటుకు డౌన్లోనే నడిచింది. ఈరోజు 5,000 కాటు నుంచి 5,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట ఈరోజు వచ్చే మటుకి. ఎందుకంటే రాయచూరుకు వచ్చేసి చాలా తక్కువగా వచ్చినాయి. ఈరోజు కూడా ఒక 60-70 బస్తాలు ఒకటి వచ్చినాయి అనమాట. పప్పు శనగలు ఎక్కువగా అయితే రాలేవన్నమాట. ఎందుకంటే చాలా మటుకు 4,000 నుంచి స్టార్ట్ అయినాయి. అలాగే కందులు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకి రాయచూరు మార్కెట్లో 9,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి వచ్చేసి ఫుల్ డ్రై తెలంగాణ సరుకు అనమాట. ఇక చూసుకున్నట్లయితే మనకు మామూలు 18 నుంచి 19 ఉండే మ్యాచర్, అంటే 15 నుంచి స్టార్టింగ్ ఏంటి కదా, అవి వచ్చేసి 8,000 టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు వచ్చేసి. అంటే నిన్నటికి ఈ రోజుకి వచ్చేపాటికి 400-500 అయితే తేడా అవడం అయితే జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకి <clears throat> కందులు కొన్ని రకాలు మంచి డీలక్స్ క్వాలిటీలు, అంటే కాయ షైనింగు గింజ నాణ్యతను బట్టి కాస్త డ్రై ఉంటే గిన మనకు 9 నుంచి 9,300 వరకు అయితే టాప్గా అయినాయి. నిన్న వచ్చేసి 9,100 టాప్గా వెళ్ళడం జరిగింది. చాలా మటుకు నిన్న మిషన్కి వేసి ఈరోజు ఈరోజు మనకు తీసుకెళ్ళింటారు అనుకోండి రైతులు, మనకు రేపు పడుతుంది మార్కెట్. ఎందుకంటే అది ఒక రోజు 2 రోజులు డ్రై అయిన సిచ్యువేషన్ ఉంటే గిన మనకు చాలా రేట్స్ అయితే తక్కువగా పోతున్నాయి. ఇక్కడ 6,000 నుంచి స్టార్టింగ్ 7,000 టాప్ అని చెప్పుకోవచ్చు. చాలా మటుకు 5,000, 4,000, 3,500 నుంచి స్టార్ట్ అయినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్స్ అయితే వెళ్ళినాయి అనమాట. ఈరోజు వచ్చేపాటికి 258 బస్తాలు అంటే ఒక లారీ లోడ్ అయితే మనకు చూసుకున్నట్లయితే అవి 9,300తో అయితే వ్యాపారమైనాయి. మిగతా చూసుకున్నట్లయితే 188 బస్తాలు అవి వచ్చేసి 9,000. ఇవి ఫుల్ డ్రై ఉండేవి, కాస్త షైనింగ్ ఉన్నాయన్నమాట. తెల్ల కందులు వచ్చేసి ఈరోజు 7,300 టాపు, 7,800 ఫుల్ క్వాలిటీ ఉంటే గిన 7,800 అనమాట ఈరోజు వచ్చే మటుకు. చాలామంది ఈ వీడియోలు ఎందుకు తీస్తున్నాం అని కూడా అనుకోవచ్చు. చాలామందికి ఈ కంది పంట పండించిన రైతులు కూడా చాలామంది అయితే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. వాళ్ళు ఫోన్ చేస్తున్నారనమాట. అందుకు ఈ వీడియో అయితే మీ రైతులకైతే ఎవరైనా తెలిసిన వారికి కానీ గ్రూప్లో కానీ షేర్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మా మార్కెట్ అయితే పెడతాను. ఎందుకంటే చాలామంది 4 గంటలకు వస్తుంది కాబట్టి టెండర్ తొందరగానే పెట్టొచ్చు కదా అనుకోవచ్చు. నేను వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేదానికే ఈ విధమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాను అనమాట. ఇదండి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా చూడండి. ఎందుకంటే చాలామంది 5 నుంచి స్టార్టింగ్ అయినాయి, కాస్త డ్రై చేసే తీసుకోవాలండి. డ్రై చేసిన తర్వాతే మనకు రేట్స్ అవైలబుల్లో అయితే ఉంటాయి. బాగా గమనించండి అనమాట. ఇది ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.